ఈ రోజు క్రికెట్ మ్యాచ్‌లో ఇద్దరు డాన్సర్స్‌ని తెచ్చుకున్నాం. హే గైస్, ఈ రోజు క్రికెట్ మ్యాచ్ ఉందని గ్రౌండ్‌లో వెళ్ళాం. మ్యాచ్ సుంకర్మెట్టన కినంగూడ అయితే ఆడుతున్నారు. మా వాళ్ళు గ్రౌండ్‌లో ముందే వెళ్ళి వెయిట్ చేస్తున్నారు. ఒక్కసారిగా వెదర్ మొత్తం చేంజ్ అయింది. మీకు తెలిసిందేగా అరకులోని ఏ టైంలో వెదర్ ఎలా ఉంటుందని. మా వాళ్ళు గ్రౌండ్‌లో వచ్చి ప్రాక్టీస్ చేస్తున్నారు. ఆపోజిట్ టీం అయితే రాలే, కానీ కొండల నుంచి హాయ్ చెబుతూ వర్షం వస్తుంది. వర్షం వచ్చి పలకరించి వెళ్ళిపోయింది. ఆపోజిట్ టీం వచ్చి టాస్ వేశారు. టాస్ అయితే మాదే గెలిచింది. వర్షం చినుకులు వస్తున్నాయి, కానీ వర్షంతో సంబంధం లేకుండా మ్యాచ్ ఆడుతున్నారు. ఇంతకు బెట్ ఎంతో చెప్పలేదు కదా, బెట్ అయితే 10K. మా వాడు ఓపెనర్ అయితే అవుట్ అయిపోయాడు. వచ్చిన తర్వాత మా కెప్టెన్ ఏమన్నారో మీరే వినండి.
సుల్లగాడు బ్లౌజు, షూ, బ్యాట్ మళ్ళీ ఇచ్చే వెళ్ళి ఒక బాల్‌కి ఇలా తోసి.
ఆ మాత్రం ఫ్రస్ట్రేషన్ ఉంటది మరి 10K bet అంటే. ప్రతి బ్యాచ్‌లో ఇలాంటి వాడు ఒకడు ఉంటాడు. ప్రపంచంతో సంబంధం లేకుండా వాళ్ళ పిల్లతో మాట్లాడుకునే ఉంటాడు. వీడితో మనకెందుకులే గానీ మా డాన్సర్స్‌ని చూపిస్తా. ఇంతకు ఎవరు గెలిచారో చెప్పలేదు కదా. నాలుగు మ్యాచ్‌లు ఆడారు, రెండు వాళ్ళది, రెండు మా వాళ్ళది, ఈక్వల్ అయిపోయింది. నా పేజీని ఫాలో చేసుకోండి. నెక్స్ట్ కొత్త వీడియోలో కలుద్దాం. బాయ్.